ఆనంద పొందారు మతంగ మహర్షి. భవిష్యత్తులో రామచంద్రస్వామి వారు ఇక్కడికి వస్తారమ్మా, సీతారాములు వనవాసం చేస్తారు లక్ష్మణుడితో సహా, అప్పుడు వారి యొక్క ఆశీర్వచనాన్ని నీవు పొందాలి అన్నారు. స్వామి ఎప్పుడొస్తారండి అడిగింది శబరి. ఏముంది, దశరథ మహారాజు గారికి కౌసల్యమ్మకి మొన్ననే ఎంగేజ్మెంట్ అయింది, వివాహం అయింది. వారికి వివాహం అయిన తర్వాత అరవై వేల సంవత్సరాలు తరువాత అశ్వమేధయాగం పుత్రకామేష్టి యాగం చేసిన తర్వాత రామచంద్రస్వామి వారు ఆవిర్భవిస్తే పదహారవ సంవత్సరం వచ్చిన తర్వాత విశ్వామిత్రుల వారు తన యాగ సంరక్షణ కోసం తీసుకువెళ్ళినప్పుడు మిథిలా నగరానికి వెళ్ళి సీతారామ దివ్యలీలా కళ్యాణ మహోత్సవం అయిన తర్వాత అయోధ్య పట్టణానికి వచ్చి పన్నెండు సంవత్సరాల పాటు ఆనందంగా ఉండి అప్పుడు ఆయన అరణ్యవాసానికి వస్తారు.